విశాఖపట్నం కంచరపాలెం రామమూర్తిపేటలో వెలిసి ఉన్న శ్రీ పైడిమాంబ అమ్మవారి మహోత్సవం ఈరోజు తొల్లేలు ఘనంగా అమ్మవారిని భారీ ఊరేగింపుతో గ్రామంలోకి తీసుకురావడం జరిగింది. ఈ పైడిమాంబ అమ్మవారిని కొలిచిన వారికి కొంగు బంగారమై వారి కోరికలను తీరుస్తూ ఇక్కడ గ్రామ ప్రజలందరూ ఇలవేల్పుగా శ్రీ పైడిమాంబ అమ్మవారిని కొలవడం జరుగుతుందని చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఈ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు.
పైడిమాంబ అమ్మవారు గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో పౌర్ణమి అయిపోయిన తర్వాత కానీ ముందు కానీ పౌర్ణమి ముందు కానీ వెనక కానీ అమ్మవారి యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏడాది కూడా ఇది రెండు రెండు వందల సంవత్సరాల నుండి కూడా ఇది జరగడం అవుతుంది అమ్మవారి పండుగ. ప్రతి సంవత్సరం కూడా గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతుంది రామూర్తి పంతులపేట.
రామూర్తి పంతులపేట.
అదేవిధంగా ఈ అమ్మవారు పోలిపల్లి నుండి మా పెద్దలు వ్యాపారం రీత్యా వచ్చినప్పుడు గంగన్నప్పన్న గారి బండిపై రావడం, ఎద్దుల బండిపై రావడం జరిగింది. వచ్చి ఆమె ఇక్కడ స్థిర నివాసాన్ని ఏర్పరచమని చెప్పడం ద్వారా ఈ యొక్క అమ్మవారి నిష్ఠగా నమ్మి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా మాకు ఒక ఆనవాయితీ ఉంది. తొలేళ్ళ రోజు కంపల్సరిగా భాగవతం పెట్టడం అనేది ఆనవాయితీ. గతంలో మార్చినప్పుడు జరిగినటువంటి అనేకమైనటువంటి విష పరిణామాల వల్ల ప్రతి ఏడాది కూడా మేము కంపల్సరీగా కూడా భాగవతంతో ప్రారంభించి తొలేళ్ళ రోజు తప్పనిసరిగా అమ్మవారి ఘటాలు తెచ్చుకొని అందరూ కూడా ఇంట్లో పూజలు పురస్కారాలు చేసి ఈ చుట్టుపక్కల గ్రామాలు ఏడు ఏడు గ్రామాల వారు కూడా వస్తారు. వచ్చి మేకలు అన్ని కూడా ఇచ్చేస్తారు.
నమస్కారం అండి. రామూర్తి పంతులపేట భారతదేశ చరిత్ర చరిత్రలో పైడిమాంబ తల్లి పండగ అనేది ఒక చరిత్ర. ఎందుకంటే కోవిడ్ సిచ్యువేషన్లో యావత్ భారతదేశం అంతటా కూడా అన్ని పండుగలు ఆపేశారు. కానీ ఈ అమ్మవారు మాత్రం పండగ జరుపుకోకుండా ఆపలేదు. సో ఈ పండగతోటి అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి. That is Paidimamba తల్లి అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు. సో అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.